శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. శని యొక్క నక్షత్ర మార్పు ఈ రాశుల వారికి అపారమైనటువంటి యోగాలు రాబోతున్నాయి. శనికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రాశులకు విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఖర్చులు తక్కువగానే ఉంటాయి, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా ఈ రాశుల వారికి ఎంతో సంతోషంగా ఉంటారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. శని శుభస్థితిలో ఉంటే ఆ వ్యక్తి అదృష్టం ప్రకాశిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున శని పూర్వభద్ర నక్షత్రం నుంచి మొదటి దశలో ప్రవేశిస్తాడు. మే పన్నెండున శనిదేవుడు పూర్వ భాద్రపద నక్షత్రం రెండో పాదంలో ప్రవేశిస్తాడు. అక్కడ శని ఆగస్టు పద్దెనిమిది వరకు కూర్చుని ఉంటాడు. శని నక్షత్ర మార్పు అన్ని రాశులపై ప్రభావం అయితే చూపుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో శని నక్షత్ర మార్పు కదలిక కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుందని, ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శని యొక్క నక్షత్ర మార్పు మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు చాలా ఎక్కువ తక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో స్నేహితుల యొక్క సహాయంతో మార్పుకు అవకాశం ఉంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అకాడమిక్ పనులు విజయం సాధిస్తారు. నిలిచిపోయిన ధనాన్ని అందుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యము మెరుగుపడుతుంది. వాహనం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార పరిస్థితి బలపడుతుంది. తల్లిదండ్రులు అండగా నిలుస్తారు. మిథున రాశి వారు. శని యొక్క నక్షత్ర కదలిక మిథున రాశి వారికి డబ్బు తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్య, మేధోపరమైన పనులు ఆహ్లాదకరమైన ఫలితాలను అందిస్తాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. ఆదాయ అభివృద్ధి ఉంటుంది. జీవిత భాగస్వామి అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. వ్యాపార అభివృద్ధి మెరుగుపడుతుంది. లాభాల అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతి మార్గం సుగమనం అవుతుంది. సింహరాశి వారు. శని గమనం సింహరాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. వాహన సుఖం పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. లాభసాటి అవకాశాలు కలుగుతాయి. తోబుట్టులతో కలిసి జీవిస్తారు. స్నేహితుల సహాయం, ధనం పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తి నుంచి డబ్బు సంపాదించే అవకాశం ఉంది. జాబ్ లొకేషన్లో కూడా మార్పు వచ్చే అవకాశం కూడా ఉంది. కన్యా రాశి వారు. శని శని నక్షత్ర మార్పు కదలిక కన్యా రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. న్యాయపరమైన విషయంలో విజయం సాధిస్తారు. వ్యాపారాలు చేసే వారికి శుభవార్తలు వింటారు. ఆస్తులు ఏవైనా పెట్టుబడులు పెట్టి ఉంటే మీకు సహాయంతో కలిసి వస్తుంది. పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఖర్చులు, కుటుంబ సమస్యలు తగ్గుతాయి. ఆదాయ వృద్ధి ఉంటుంది. పరిశోధనల కోసం విదేశీ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మనసు సంతోషంగా ఉంటుంది. ఉద్యోగ మార్పుకు అవకాశాలు కూడా ఉన్నాయి. ధనుస్సు రాశి వారు. శని సంచార శని సంచారం వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది.
ఏళ్ల తరబడి నిలిచిపోయిన పనులు వేగంగా పుంజుకుంటాయి. సంపద పెరిగే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు ఈ సమయం చాలా అదృష్టంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారు ఉద్యోగులకు అధికారుల యొక్క సహకారం లభిస్తుంది. పని పరిధి పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. అభివృద్ధికి మార్గాలు ఏర్పడతాయి. మేధోపరమైన పని నుంచి డబ్బు సంపాదించుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి వారు శని సంచారం కుంభరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. కుటుంబం, పూర్వీకుల నుంచి ఆశీర్వాదాలు పొందుతారు. శని అనుగ్రహంతో సమాజంలో మీ స్థానం, ప్రతిష్ట పెరుగుతాయి. వ్యాపార విషయాల్లో లాభాలు కలుగుతాయి. డబ్బుకు సంబంధించి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.